హలో హాయ్ నమస్తే, నేను మీ విజయ్ కుమార్ గడ్డం. ఈరోజు వీడియోలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రోలపాలెం దగ్గర అయితే ఈ అమరేశ్వర స్వామి ఆలయం ఉందండి. ఇది యాక్చువల్గా శివాలయం అనమాట. ఇది శివ పూజకి అంకితం. ఇప్పుడు ఇది దారి మీరు చూసుకుంటే బైపాస్ రోడ్ ఏదైతే వైజాగ్ నుంచి ఉందో అక్కడ నుంచి 2 కిలోమీటర్ల లోపలికి ఉంటుందండి. ఇదైతే వెళ్ళే దారి. ఈ శివాలయం దగ్గరికి వెళ్ళి ఆలయ విశేషాలు మాట్లాడుకుందాం. అక్కడికన్నా వెళ్ళే ముందు నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత ఇది ఒకటే కాదండి, మొత్తం అమలాపురంలో ఇది స్వయంగా వెలిసిన శివాలయం అనమాట. ఇదైతే లోపలైతే మీకు శివలింగాన్ని అయితే చాలా క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మేము వెళ్ళేది మధ్యాహ్నం అనమాట. అక్కడికి తలుపులు తీసున్నా తీసుండకపోయినా అక్కడ శివలింగం అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ 5 శివలింగాలు అయితే మొత్తం అమలాపురంలో ఉన్నాయండి, 5 శివాలయాలు. ముఖ్యంగా మీకు నెక్స్ట్ వీడియోలో వీడియో తీసి మీరు చూసుకోవచ్చు.
వీడియో అప్లోడ్ చేస్తానండి.
ఇదనమాట అతి పురాతనమైన శివాలయం. అమలేశ్వర దేవి, అమలేశ్వర స్వామి రెండు పక్క పక్కనే ఉంటాయండి. ఒక గుడిలోనే 2 విగ్రహాలు పక్క పక్కన వేరు వేరు గదిలో పెట్టడం జరిగింది. ఇది కొత్తగా వచ్చే భక్తులకు అందరికీ సుపరిచితమే ఈ ప్లేసు. కొత్తగా వచ్చే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే రోడ్డు బాగా చిన్నగా ఉంటుందండి, సిమెంట్ రోడ్డు అంటూ లేదు దీనికి. త్వరలో ప్రభుత్వం ఏమన్నా ఏర్పరిస్తే మంచిదని చెప్పేసి ఇక్కడ లోకల్ వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. ఇది మీరు చూసుకోవచ్చు. ఈ లోపల అమరేశ్వర స్వామి, అమలేశ్వర స్వామి దేవి రెండు కూడా దేవి సమేత. ఇది ఆన్లైన్లో లేకపోవడం వల్ల మీకు లోకల్ నెంబర్ ఇస్తానండి ఈ వీడియో చివరిలో, అర్చకుడి నెంబరు. అర్చన చేయించుకోవాలన్నా దర్శనంగా ఎప్పుడు రావాలన్నా మీరు అక్కడ ఆయన కాంటాక్ట్ అవ్వండి. వీడియో చివరినైతే పంతులు గారి నెంబరు డిస్ప్లే చేస్తానండి, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ ఆలయం గురించి ఆన్లైన్ సర్వీస్ లేకపోవడం వల్ల మీకు అభిషేకం చేయించుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా మీరు పంతులు గారినే కాంటాక్ట్ అవ్వాలి. మీరు క్లియర్గా దర్శనం చేసుకోవచ్చు. అమలేశ్వర స్వామి, అమలేశ్వర దేవి, దేవి సమేత దేవాలయం అన్నమాట ఇది. మరిన్ని వీడియోల కోసం please subscribe my channel, please share. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది పంతులు గారి నెంబరు, ప్లీజ్ కాంటాక్ట్.